Hey guys, welcome to part two of NotebookLM. నిన్న మనము మైండ్ మ్యాప్స్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, సమ్మరీస్ ఎలా చూడాలి NotebookLM యూస్ చేసి ఒక టాపిక్ సంబంధించి అవన్నీ చూసాము. ఈరోజు మనం పార్ట్ టూ చూడబోతున్నాము. దీంట్లో Audio Overview కానీ, వీడియో ఓవర్వ్యూ కానీ, PPT కానీ ఇలాంటివన్నీ ఉండబోతుంది. సో లాస్ట్ వరకు స్టిక్ అవ్వండి, మొత్తం చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. Welcome to Teach Me A I and this is day seven by twenty one, part two of NotebookLM. నేను మిగతా ఏఐ ట్యూటోరియల్స్ కూడా చేశాను వేరే టూల్స్కి సంబంధించి, వాటిని చూడండి మీరు. So NotebookLM home page ఎలా ఓపెన్ చేయాలి, అసలు ఒక నోట్బుక్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఈ టూల్ వల్ల మనకి యూజెస్ ఏంటి, బేసిక్స్ ఏంటి, అవన్నీ కూడా నేను నిన్న వీడియోలోనే మొత్తం ఫుల్ లెంత్లో కవర్ చేశాను. మీరు అది చూస్తే మీకు ఇంకొంచెం బాగా అర్థమవుతుంది. బట్ బేసిక్ చెప్పాలంటే ఇలా ప్లస్ బటన్ మీద క్రియేట్ నోట్బుక్ క్లిక్ చేసుకుని మనం మన సోర్సెస్ని అప్లోడ్ చేసుకోవాలి. నేనేం చేశానంటే మన ఛానల్లోనే, యూట్యూబ్ ఛానల్లోనే ఒక వీడియో చేశాను అంతకుముందు నేను, చాట్ జీపీటీకి అండ్ జెమినైకి కంపారిజను. ఆ కంపారిజన్ని నేను ఇక్కడ ఆ వీడియో తీసుకొచ్చి నేను ఇక్కడ అప్లోడ్ చేశాను. సో that మనకి రిజల్ట్స్ ఎంత ఎక్యురేట్గా ఇస్తుంది అనేది నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆ ఇన్పుట్లో ఏముందో నాకు క్లియర్గా తెలుసు. సో అది ఇచ్చిన తర్వాత ఇక్కడ అవుట్పుట్ ఇచ్చింది, సమ్మరీ ఇచ్చింది. ఏమని చెప్పింది, అన్నిటినీ ప్రాసెస్ అన్నీ ఎనాలిసిస్ చేశారు, సైడ్ బై సైడ్ అనాలిసిస్ చేశారు, కొన్ని డిఫరెంట్ టూ ప్రాంప్ట్స్ ఇచ్చి సెలెక్ట్ చేశారు, రిజల్ట్ ఏ వచ్చింది, చాట్ జీపీటీ గెలిచింది. సో అట్లా మొత్తం చెప్పేసింది అనమాట. సో నేను ఇలాగే వేరే వేరేవి కూడా జనరేట్ చేసి చూశాను, ఆడియో కానీ ఓ వీడియో కానీ మైండ్ మ్యాప్స్ కానీ, దీన్ని మనం డౌన్లోడ్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. అన్నీ జనరేట్ చేసాము. సో నిన్న మనం ఆల్రెడీ త్రీ ఆస్పెక్ట్స్కి రిజల్ట్స్ చూసాము. ఏంటిది, ఇన్ఫో మైండ్ మ్యాప్స్ చూసాము, flash cards, quiz, infographs, summary అవి చూసేసాం. సో మనం ఇంకేం పెండింగ్ ఉన్నాయంటే ఈరోజు మనం స్లైడ్ డెక్ చూడాలి, Audio Overview చూడాలి, వీడియో ఓవర్వ్యూ చూడాలి. సో ఫస్ట్ మనం ఎక్కడితో స్టార్ట్ చేద్దాం, స్లైడ్స్తో స్టార్ట్ చేద్దాం. ఈ స్లైడ్స్ చూడండి, నేను జస్ట్ వీడియో అప్లోడ్ చేశాను అంతే, డీటెయిల్డ్గా అదే ఇచ్చేసింది. సో చాలా బ్యూటిఫుల్గా సమ్మరైజ్ చేసింది అండ్ చాలా బ్యూటిఫుల్గా ఈ ప్రజెంటేషన్ ఇచ్చింది. ఆల్మోస్ట్ అన్ని ఆస్పెక్ట్స్ యాడ్ చేసింది, కాస్త అందులో లేనివి కూడా యాడ్ చేసింది. అంటే డైలెక్ట్స్ అవన్నీ కూడా నేను నా వీడియోలో లేవు, బట్ అది యాడ్ చేసింది. సో సేమ్ ప్రాంప్ట్స్ ఇచ్చారు, సైడ్ బై సైడ్ అనాలిసిస్ చేశారు, రౌండ్ వన్లో లాజిక్ టెస్ట్ చేసింది. అండ్ ఇవన్నీ నిజంగానే మన వీడియో జరిగాయి. సో చాట్ జీపీటీ రెస్పాన్స్ ఏంటి, జెమినీ రెస్పాన్స్ ఏంటి, అండ్ ఎవరు గెలిచారు, అండ్ క్రియేటివ్ రౌండ్ టూలో ఏముంది, క్రియేటివ్ టెస్ట్, సో దీంట్లో ఎవరు గెలిచారు, అసలు ఏం ప్రాంప్ట్ ఇచ్చారు, ప్రాంప్ట్స్ కూడా అది కింద బ్రాకెట్లో పెట్టి నీట్గా ఇచ్చేసింది.
అండ్ దీంట్లో ఎవరు గెలిచారు, ఏ ఆస్పెక్ట్స్లో గెలిచారు అని చెప్పేసి మనకి ఫైనల్ స్కోర్ కార్డ్ ఇచ్చేసింది. ఏది ఎందుకు డిఫరెన్స్ అని మొత్తం చెప్పింది. సో ఈ PPT కూడా మీరు కావాలి అంటే నా NotebookLM లింక్ని నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఈ PPTని కూడా క్లియర్గా చూడొచ్చు. సో వేరే ఆస్పెక్ట్స్ చూస్తే నెక్స్ట్ వీడియో కూడా జనరేట్ చేసింది, ఆడియో కూడా జనరేట్ చేసింది. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి అంటే ఆడియోని మాత్రం తెలుగులో కూడా అయ్యే కెపాసిటీ ఉంది, బట్ వీడియో ఓవర్వ్యూ అయితే ఓన్లీ ఇంగ్లీష్లో ఇచ్చింది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే మనకి వీడియో అంటే పర్సన్స్ మాట్లాడుకున్నట్టు ఏముండదు, బట్ మన వీడియోకి సంబంధించిన పాయింట్స్ వెనకాల టెక్స్ట్ రూపంలో వస్తాయి అండ్ ఇద్దరు పర్సన్స్ మాట్లాడుకున్నట్టు ఉంటుంది. దీన్ని మీరు లింక్ ఇస్తాను, యాక్సెస్ చేయండి. సో ఫైవ్ మినిట్స్ ఇచ్చింది నాకు టోటల్గా. దీన్ని మనం స్పీడ్ ఇంక్రీజ్ చేసుకుని కూడా వినొచ్చు. ఇదే కాకుండా మీరు దీన్ని డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. సో నెక్స్ట్ Audio Overview, ఇది one of the top points. ఎందుకంటే ఈ Audio Overview తెలుగులో ఇచ్చిందనమాట ఆ కన్వర్జేషన్ అంతా. అది వినడానికి కూడా నిజంగా కన్వర్జేషన్ లాగా అనిపిస్తుంది. ఎవరు చెప్పకపోతే ఇది నిజంగా ఒక ఏఐ జనరేటెడ్ Audio Podcast అని చెప్పి ఎవరికీ అర్థం కాదు. నేను దానికి సంబంధించిన పాడ్కాస్ట్ని కూడా అప్లోడ్ చేసి నేను ఆ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. Please go and watch it. So ఈ NotebookLM యూస్ చేసి మీరు ఇదే కాదు, యూట్యూబ్లో ఉన్న ఏ వీడియో కానీ, ఏ డాక్యుమెంట్ అయినా కూడా, ఏ PDF అయినా కూడా, ఎంత కాంప్లెక్స్ టాపిక్ అయినా కూడా మీకు ఎలా అర్థమైతే అలా కన్వర్ట్ చేసి మీకు ఇది ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తుంది. సో కొంతమందికి వింటే అర్థమవుతుంది, కొంతమందికి చూస్తే అర్థమవుతుంది, కొంతమందికి మైండ్ మ్యాప్ వేస్తే అర్థమవుతుంది, కొంతమందికి క్విజ్, కొంతమందికి ఫ్లాష్ కార్డ్స్. సో ఎవరి ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు మీరు ఈ నోట్బుక్ ఎల్ఎంని యూస్ చేసుకోవచ్చు. అండ్ యాజ్ ఆఫ్ now ఇది బేసిక్స్ అన్ని ఫ్రీనే. అండ్ స్టూడెంట్స్కి కూడా ఇంకా ఫర్దర్ ప్రీమియం ఆప్షన్స్ కూడా ఫ్రీ ఉన్నాయి. నేను దాని గురించి అదర్ వీడియోలో చెప్తాను. Please subscribe.